అందరికీ నమస్కారం. వల్ల అందరు బాగున్నారా? నేను మీ నెల్లూరు పెద్దోడిని. బయట చల్లగా ఉంది కానీ నా కడుపు మాత్రం మండిపోతుందల్లా. దేనికంటారేమో, ఓరి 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 ఓరి, ఏ పేపర్ చూసినా, ఏ మీడియా చూసినా, ఏ టీవీ చూసినా, ఎక్కడ చూసినా Balakrishna మాజీ ముఖ్యమంత్రిని సైకో అన్నాడు. ఈ ఒక్క మాట రాష్ట్రాలే కాదు దేశాలు దాటిన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారబ్బా. అంటే రాజకీయ నాయకులు సెలబ్రిటీల మాట మాత్రమే మాటనా, మామూలు జనాలది మాట కాదా? రాజకీయ నాయకులు సెలబ్రిటీలు మాత్రమే మనుషులనా, మిగతా వాళ్ళు మనుషులు కాదా? అసలు ఈ రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, మీ మీడియా వాళ్ళు, ఉద్యోగస్తులు అందరూ మూడు పూట్ల అన్నం తింటున్నారంటే ఎవరి వల్ల? రైతుల వల్ల. అలాంటి రైతులు గిట్టుబాటు ధర లేక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా అంటే దాని గురించి ఎంతమంది మాట్లాడాడు? మన పిల్లకాయలు బాగా చదువుకొని ఉద్యోగాలు లేక వీధులు బట్టి తిరగతా అంటే దాని గురించి ఏ మీడియా మాట్లాడింది? వర్షాలు పడి ఆ వర్షాలు గొంతులు వచ్చి వాహనాలు యాక్సిడెంట్లై మనుషులు చచ్చిపోతా ఉంటే దీని గురించి ఏ మీడియా మాట్లాడింది? ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడిని సైకో అన్నాడని 2 రోజుల నుంచి పేపర్లో, మీడియాలో, టీవీల్లో యాడ్లు లేకుండా వాయిస్తానే ఉన్నాడే. ఏ సామాన్య జనాలది కష్టాలు మీకు ఎక్కువ? ఎవరో సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు అన్న మాటలు, టీఆర్పీలు ఇవే మీకు కావాలా? అసలు రాజకీయ నాయకుల భాష ఎలా ఉండాలో చర్చిస్తూనే ఉంటాం కదా, కొన్ని సంవత్సరాల నుంచి చర్చిస్తూనే ఉన్నాం కదా. ఓరి వీళ్ళు పాసు గాల సమయం వచ్చినప్పుడల్లా వీళ్ళ భాషా పాండిత్యం ప్రదర్శిస్తూనే ఉంటారల్లా. అసలు తప్పు ఈ రాజకీయ నాయకులు కాదబ్బా, వీళ్ళకు ఓట్లేసే మనలాంటి ప్రజలది. మనకు తినడానికి తిండి ఉన్నది కానీ మన కులం కావాలా, మతం కావాలా, ప్రాంతం కావాలా, రాజకీయ నాయకులకు అభిమానులు కావాలా, సెలబ్రిటీలకు అభిమానులు కావాలా? ఏంటండి ఎటుపోతుంది ఈ సమాజం? అసలు దేవాలయం లాంటి చట్టసభల్లో ఏంటా మాటలు? ఆలోచించండి. రేపటి తరానికి మనకేం సందేశం ఇస్తున్నాం?
మీడియా వాళ్ళైనా, ఉద్యోగస్తులైనా, రాజకీయ నాయకులైనా, సెలబ్రిటీలైనా మనందరం ఒకటే కదా. కానీ స్థాయిని బట్టి స్పందించకండి. మానవత్వంతో మనందరం ముందుకు పోదాం. రాజకీయ నాయకుల కాడ, సెలబ్రిటీల కాడ ఏ ఉత్సాహంతో మీ మీడియా మైకులు తీసుకొని వెళ్ళాడో, సమాజం కష్టానికి కూడా మీ మైక్ అలాగే తీసుకెళ్ళండి. ఇంకుంటా రేపు విషయంతో మళ్ళీ కలుద్దాం. మీ నెల్లూరు పెద్దోడు.